ఏ రకంగానైతే మాకు ఆరాధ్య దైవం బిఆర్ అంబేద్కర్ గారు, అదేవిధంగా ఈ ఉద్యమానికి నాయకత్వం వహించిన మందకృష్ణ మాదిగ కూడా చాలా గొప్పవాడు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. చాలా మంది చాలా రకాలుగా నేను కూడా అనేక సందర్భాలలో విమర్శించి ఉండవచ్చు, కొన్ని విషయాల్లో విభేదించి ఉండవచ్చు, కానీ ముప్పై సంవత్సరాలు ఈ ఉద్యమాన్ని సజీవంగా నిలపగలిగాడంటే అదొక మందకృష్ణతోనే సాధ్యమైంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మా జీవితాలలో ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వెలుగులు నింపితే, మరొకసారి ఈ రోజు మా జీవితాలలో వెలుగులు నింపబోయే భావితరాలకు, మా నెక్స్ట్ వచ్చే జనరేషన్స్ జీవితాలలో వెలుగులు నింపబోయే గొప్ప వ్యక్తి మందకృష్ణ. ఈ నిర్ణయం భారతదేశ చరిత్రలో నిలిచిపోతున్నది. తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం ఇతర రాష్ట్రాలకు మార్గదర్శకం కాబోతున్నది. తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం అనేక రాష్ట్రాలలో ఉన్న